అందరికీ హాయ్. ఇప్పుడైతే నేను మా ఊరికి దగ్గరలో ఉండే ఒక కొండ కింద దేవస్థానం ఉంది, దాని దగ్గరికి అయితే వచ్చిన్నాను. ఈ గుడికి అయితే చాలా చరిత్ర అయితే ఉంది. ఈ గుడి వచ్చి బ్రిటిష్ వాళ్ళ కాలంలో కట్టిండేది. ఈ గుడి లోపల ఉండే దేవుడు ఎవరంటే చెన్నకేశవ స్వామి. ఈ గుడి లోపల ఒక సొరంగ మార్గం అయితే ఉంది. ఈ సొరంగ మార్గం గురించి అయితే ఈ చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు కథలు కథలుగా అయితే చెప్పుకుంటారు. చుట్టుపక్కల ఊర్లో ఉండే ఒక తాత అయితే ఈ సొరంగ మార్గం గురించి అయితే కొన్ని విషయాలు అయితే షేర్ చేసినాడు. ఆ వీడియో అయితే నేను ముందరికైతే పెడతాను. ఫస్ట్ అయితే కొంచెం ఈ గుడి గురించి అయితే మీకు చెప్పాలా. మీరే చూడొచ్చు లోపల గబ్బిలాలు ఎట్లుండాయని. ఈ గుడిని ఎవరు పట్టించుకోక ఇట్లయితే గుడి అయితే గలీజ్ అయితే అయిపోయింది. ఇంకా కొంతమంది ధనం కోసం ఇక్కడ తొగేసి గొబ్బు లేపేసినారు. మీలో ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉండి గుడిని అయితే రీస్టోర్ చేసేటట్లుంటే డిస్క్రిప్షన్లో అయితే నేను లింక్ అయితే పెడతాను ఈ లొకేషన్ది. అట్లే మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. అప్పుడే చెప్పింటి కదా మీకు, చుట్టుపక్కల ఊర్లో ఉండే ఒక తాతనైతే నేను ఇక్కడ పిలుచుకొచ్చిన్నాను. ఈ గుడి గురించిను మళ్ళాకి సొరంగ మార్గం గురించి అయితే చెప్తాడు ఆ తాత. అలా ఉంది అదే.
యావుదా?
ఇంకో ఉండేది.
ఆ కొనాల ఉండేది అది, ఆ కాలం నుంచి అట్లే ఉంది. పైన 2 ఎకరాల సదరం ఉంది.
పైకి పోయి చూస్తలే, జ్యోతి ఏమో వెలిగిస్తారు కదా.
దీపము. దీపం రాయి ఉంది పైన.
పైన దీపం రాదు ఉంది, దాన్ని కూడా దెబ్బేసినారు.
దాన్ని కూడా, అవును, దాన్ని ఇరిగేసినారు ఎలా?
ఇరిగేసిండేది దొంగ నా కొడుకులు వచ్చేసి, దొనాలు అవి ఇవి తీసేకొచ్చి నా కొడుకులు దెబ్బేసినారు.
గుడి లోపల నుంచేనా గుహ ఉండేది?
లోపల నుంచే. అది ఎక్కడుంది, ఎక్కడ లేదు అనేది ఎవరు చూసినలా తెలియదు. అది ఆ కాలంలోనూ చూసేకి పోయిరంట. చేతిలో డబ్బాలు ఎత్తుకొని, పంది ఎత్తుకొని, ఒక కోడి పుంజు సంకలో పెట్టుకొని, ఒక టైము ఎంత కోడి కూస్తుందో లేదో అంటానే అట్లా పోయిండే వల్ల ఈ వాపస్ వచ్చింది లేదంట. ఇదే కోనారు ఈత ఇడిస్తే పసుపు కుంకుమ గంగమ్మ కొండ మీద తేలుతా ఉందంట. పసుపు కుంకుమ ఆడ.
కొండ కొండ.
కొడికొండ కొండ మీద.
నీళ్ళు ఎప్పుడైనా ఇట్లే ఉంటాయి దీంట్లో నీళ్ళు?
ఇట్లే ఉంటాయి. గంగమ్మ కొండ మీద అట్లా ఈ టౌన్ అట్లే ఉంటాయి. తగ్గి ఉండలే తొలము, చూసిండే వాళ్ళు లేరు.
తగ్గినా తగ్గదు.
కాదా, చూసిండే వాళ్ళు లేరు తొలము ఈడ.
అట్లాంటివా?
ఇన్ని ఏళ్ళ నుంచి.
గుడి లోపలికి పోదాం.
రాని చూస్తురా. మొన్న వచ్చి మేము ఇదంతా తోసేసి, జుబ్బాలు అంతా తోసేసి, కిడ్నీలు తెచ్చి కడిగేసి అంతా. ఇక్కడ చెన్నకేశవ స్వామి. చెప్ప.
లోపల?
లోపల కొండరాయ స్వామి.
కొండరాయ స్వామి. లోపలంతా ఇవి ఉన్నాయి గబ్బిలాలు.
అంతా తోసేసి మొన్న అంతా కడిగేసి
క్లాస్
క్లీన్గా అయ్యవారిని పిలిచి అభిషేకం చేపించుకొని చేపించి పోతుంది. చరిత్ర. చరిత్ర అంతా ఇక్కడే ఉండేది. ఊరికి బొమ్మలు అంతే ఇట్లా. ఎవడు వచ్చి పెరికినా బొమ్మలు అంతే. స్వామి మహానుభావుడు అంతా ఆడినాడో లోపల.
లోపల ఏదో గుహ ఏమే?
ఆ?
లోపల గుహ.
అయ్యో.
గబ్బిలాలంతా ఉన్నాయి పో.
ఇవే అట్లా.
పట్టుకో. ఇదో. ఈ తాకొచ్చి చూస్తే మొన్న నాకు భయమాయ, గబ్బిలాలు అన్నీ చూసేపటిక.
నేను సుమారు అంటే ఒక 20 బార్లు పోయింటాను బ్యాటరీలు వేసుకొని దీంట్లో.
అవునా?
ఓహో. మళ్ళీ ధైర్యం ఆగలే అక్కడ.
20 బార్లు?
20 బార్లు పోయినాను. రాజస్వామిరాని దెయ్యాలకి గాన, రేగిచ్చేకి గాన, ఆ సాంబ్రాణి కొట్టుకుపోయి ముగ్గేసి, ఆ పొగేసి అంటే లేస్తాయంట.
ఓహో, అట్లా.
ఆ.
ఏది ఆ ఫోన్ ఏది నీది లైట్?
అందుకే బ్యాటరీ ఎత్తుకొచ్చింటే.
ఉండు, ఉండు. ఇక్కడ ఫోన్ ఉందిలే.
చూపెత్తా అంతా. ఇదా.
బ్యాటరీ పట్టు. పాములు ఏమన్నా ఉండేనా? ఏమి లోపలికి ఇంకా పెద్ద పెద్దగా ఉందా?
ఓ.
ఉత్త గబ్బిలాలే ఉండాయి తాత.
ఆ?
అదే లైట్గా దిగుదామా కొంచెం కిందకి ఆతకి.
చూడు.
ఓ అమ్మ, ఎంత ఉంది ఇది?
అంత కాదా? కొండ ఎంత ఉంది అంత ఉంది.
కొండ ఆ పక్క కూడా దాటొచ్చేమో, అట్లుంది ఇది.
కొన్ని కాలంలో ఈ పక్క ఉంటే ఆ పక్క భజన చేసినట్లేదంట.
అవునా?
ఆ పక్క ఉంటే ఈ పక్క భజన చేసినట్లేదంట.
లైట్ వేస్తే ఇంకా ఎంత దూరమైనా పోయేకట్లుంది ఈడ.
లోపల కొట్టేళ్ళు అంతే.
ఏం తాత ఇది?
సాంబ్రాణి.
సాంబ్రాణి? సాంబ్రాణి పొగ ఇచ్చే దీంట్లో అంటుకుంటుందా?
అంటుకునేది కాదా? దీని లెక్కాచారం నీకు తెలియదు. ఈ సాంబ్రాణి సామాను సిక్కెళ్ళే.
అవునా?
ఇప్పుడు దయ్యాలు వచ్చేవాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారా? ఆవిడ రతేసి పూజ చేసా. ఈ సాంబ్రాణి ఎత్తి ఆ నిప్పుల మీద వేయ, ఎక్క అట్లే రేగేస్తుంది.
అట్లే వెళ్ళి వచ్చేస్తుంది ఒళ్ళుపైకి.
ఒళ్ళుపైకి. పిక్చర్లో షూటింగ్ తీసేకి ఇంకో దానికి ఈడుండే అనుకూలం ఏడా లేదు.
భలే ఉంది పోయినా.
తెలిసినోనికి ఇతావు దేవుడు, తెలియకున్నోనికి ఏమి లేడు ఇతావా. అంటే ఎవరు చెవుల్లోకి వేసుకోక, కన్నులు మూసుకొని ఇతావా, ఎవరికైనా దారి చూపించి ఇతావా, ఇత పెట్టుకొని పూజ చేపించుకొని ఇతావా ఇంప్రూవ్ చేసింటే జనాలు ఆమె ఎవరు ఆడ మనిషి ఉండే ఇతావా, డైలీ పద్యానం భోజనం తింటా ఉంటే ఇతావా, గిజ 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 అనేది జనాలు ఇతావా, నిద్ర చేసేకొచ్చేది.
బెంగళూరు వాళ్ళు ఎవరైనా చూసి ఇతావా రీస్టోర్ చేపిస్తే.
ఇతావా, ఇతావా, ఏడెద్దులు గవి ఉంది. ఏడు ఎద్దులు పనుకుంటా అన్నంట.
దాని లోపల?
దాని లోపల అట్లా పోవాల, ఆ పదల్లా ఎవడు పోయింది అట్లా. భజనలు కాపురాలు చేసుకొని, ఈడే భజనలు చేసుకొని, ఈడే ఉండ్రా ఉండ్రంట.
ముందు మనుషులు.
మనుషులు. ఇప్పుడు పెద్దగా ఉంది. నేను కూడా గవిలో ఎన్నో దినాలు నిద్ర చేసినాను, భజనలు చేసినాము.
ఇప్పుడు ఎవరు పట్టించుకునే వాళ్ళు లేక ఇంకో ఇట్లా అయిపోయింది అంతా.
ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. అంతా ఇట్లా అయిపోయింది.
ఏం చేస్తావు? ఎవరైనా బెంగళూరు వాళ్ళు ఏమైనా చూస్తే దీన్ని తెలుసుకొని, ఈ వీడియో నేను పెడతాను యూట్యూబ్లో. అంతా అడ్రస్ అంతా ఇక్కడ లొకేషన్ పెడతాను, ఎవరన్నా వచ్చేటట్టుంటే చూడాల.
అంటే ఇదావా మా పెద్దోళ్ళు అంటా ఉండ్రే, ఇవతల ఏమీ లేదంట చరిత్ర.
దీని అంతా కొండ లోపలే.
అంతా నాలుగు రూమాలంట. ఇల్లు కట్టిన ఇట్లా, ఇది ఎట్లా కట్టినారా? అట్లా కట్టి నాలుగు రూమాలన నాలుగు రాసులంట ఉండేది. ఆవిడ మొదల కాలంలో సంతల్లో పోసుకొని కంపులో నీలాలు వజ్రాలు సంతల్లో అమ్ముతా ఉండ్రంట. ఆవిడ బ్రిటిష్ వాళ్ళకి ఎవరో వేరే దేశం వాళ్ళకి భయపడి అంతా ఈ కొండలో వేసేసి ఈ రూములు కట్టి వేసి అంతా బిగించేసినారంట. కానీ ఎవడు ఎగిరిపడి చచ్చిపోతారంట.
దీని లోపల పోవాలంటే.
దాని లోపలికి పోవాలంటే, దాన్ని కనుక్కోవాలన్నా యువతలకు వచ్చేటట్లేదు మనిషి.
కొండ అంతా బుర్రే, కొండ లోపల అంతా ఉండదు.
చరిత్ర.
ధనము గినము ఏంది బంగారాలు వజ్రాలు అన్నీ దీని లోపలే.
ఏటేటి ఉండాయో ఎవడు చూసినాడా అబ్బా. అంత యజ్ఞాలు అంతా దేవుని నాలుగు రాశుల మీద నాలుగు బొమ్మలంట, బంగారు బొమ్మలు. కిల్ల మధ్య బొమ్మ మాత్రం కిల్ల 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 నెగుతా ఉంటుందంట.
లోపల, కొండ లోపల.
లోపల రాశి మీద కొంపులో నీలాలు వజ్రాలు మాణిక్యాలు నెగుతా ఉంటుందంట. మిగతా బొమ్మలంతా భజన చేస్తూ ఉంటాయంట.
బ్రిటిష్ వాళ్ళకి భయపడి అంతా.
ఆ చరిత్ర అప్పట్లో.
అన్ని తావులు అంతేలే, ఇది ఒకటే. పాలెంకొండ సేమ్ అట్లేనేమో, అంతా వేసేసినారు.
అంటే పాలెంకొండలో ఇంత చరిత్ర లేదు కానీ.
అన్ని దాంట్లకంటే ఇది, కానీ ఇది మరుగున పడిపోయింది.
మరుగున పడిపోయింది.
చెన్నకేశవ స్వామి ఇక్కడ మెయినా?
మెయిన్ చెన్నకేశవ స్వామి, వెంకటరమణ స్వామి అయిపోయా, కొండరాయ స్వామి అయిపోయా, అంతా అయిపోయా.
బోడికొండ చరిత్ర కొండ లోపల ఉంది, అవతల కాదు.
అవతల కాదు. బోడికొండ చరిత్ర ఏముందంటే బోడిలోనే లోపలే ఉంది. యువతలు ఎవరు కనుక్కోలా, దాన్ని ఎవరు తెలుసుకోవాలా. ఇత ముడకలేకి మబ్బులోకి దొబ్బేసినారు స్వామిని ఇతవ. సుమారు అంటే నాలుగు తరాలు, ఐదు తరాల చరిత్ర, భూమి పుట్టినప్పుడు పుట్టిండే చరిత్ర అండి మేము. మొదల కాలం నుంచి, ఏమి కొత్తగా కాదు చరిత్ర ఇది. అప్పుడు భూమి పుట్టినప్పుడు రెడీ అయిండేది ఇత చరిత్ర.
దీన్ని అట్లా తొక్కుంటా తొక్కుంటా సొరంగాలు చేసేసి లోపల బ్రిటిష్ వాళ్ళు చిక్కకుండా అంతా.
సొరంగాలు కాదు, పుట్టిండేది అట్లా బోడికొండ.
లోపల అన్ని రూమ్లా కట్ చేసినారంటే ఎంత పెద్దగా ఉండాలా?
చెప్తానా? ఆడ దానం కడతాన్రా, ఆడెక్కితే ఏడదూరు ఎక్కడొచ్చి ఎట్లా పోతాన్రో వాళ్ళు అప్పట్లో.
అవునా?
ఈ కాలంలో ఎవరు చూసినాడా? చేతి నుండి డబ్బా, కోడిపుంజ, ఒక పుంజు, ముగ్గురు మనుషులు లోపలికి పోయిండే వాళ్ళు చూసాక చరిత్ర చూడాలని యువతలకు వచ్చిండ్లేదా?
అంతే, ఆ పొద్దే లాస్ట్.
అంత.
ముగ్గురు మనుషులు బాయరే, కుక్క బాయ, కోడిపుంజు బాయనా?
కోడిపుంజ పాయ, చేతి నుండి డబ్బాను పాయ, పుంజు పాయ, అన్నీ అక్కడ పోయిండేవే.
ఏం దేవుడు ఉండేది ఇక్కడ? నమస్కారం పెట్టి. చూడు, గబ్బు లేచిపోయింది. ఎవరైనా కానీ చూసింటే బాగుండేది దేవస్థానాన్ని. రీస్టోర్ చేపించింటే.
కరెక్ట్గా అర్ధ అడి నాటుండే.
ఈడ గలీజ్ అంతనా?
అంతా
చూడు, ఎవరు పట్టించుకోక అంతా. ఏమిది? నాగదేవుడా?
దేవస్థానాన్ని ఎవరు చూసేవాళ్ళు లేరు.
చూసేవాళ్ళు.
కొండ కొండ కంటే చాలా పురాతనమైందా ఇది?
కాదన్నా, కొడుకోండి మన చరిత్ర. అదిగో యాది పైన ఆ మూడు రాళ్ళు కనబడేది, నాలుగు రాళ్ళ.
అగో ఇదే ఇట్లుందే పైకి.
ఆహా.
అదే. అది కొనాల ఉంది. పైకి పోయి చూస్తే కదా, ఇట్లా పడితే దేవస్థానం పైన పడాలి. కానీ ఎన్నో ఏండ్లు ఇంకా ఆడే ఉంది అది.
అది కెదిలేసే ఛాన్స్ లేదు కానీ.
ఆ కొండ పైన అంత ఇట్లా తాత, అంత కానగ మాన్లు కాసిండే, ఎట్లా బతుకుతాయేమో, నీళ్ళు ఎట్లా ఇంకా వస్తాయో.
అంతా భగవంతుడు.
అంతా లోపల నుంచే అనేమో, తొర్రలో మిగిలిండేటివి, గుహల్లో ఉండేటివి, నీళ్ళు దిగింటే. సరే పోదామా ఇంకా?
పదాం, పదాం.